కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు ఒకేసారి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం ఈ రైతు రుణమాఫీ గురించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక సమాచారాన్ని అయితే తెలియజేస్తున్నారండి. ఆయన ఏమంటున్నారంటే, రైతులకు ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే రిజర్వ్ బ్యాంకు మరియు వాణిజ్య బ్యాంకులతో కలిసి విధి విధానాల గురించి చర్చిస్తూ ఉన్నారని మంత్రి గారు అయితే తెలియజేస్తున్నారండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి గతంలో అధికారంలోకి వచ్చిందని, అయితే 40 లక్షల మంది రైతుల రాష్ట్రంలో రుణమాఫీకి అర్హులుగా ఉండగా అలాంటి వారికి కుటుంబంలో ఒకరికి మాత్రమే అర్హులుగా చేసి రుణమాఫీ చేస్తామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అర్హుల సంఖ్యను బాగా కుదించిందని, అది కూడా 5 సంవత్సరాల్లో విడతల వారీగా కేవలం 23 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేసిందని, దాదాపు 14 లక్షల మంది రైతులకు రుణమాఫీ సొమ్మును ఎగవేసిందని చెప్పి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఆరోపిస్తున్నారండి. తమ ప్రభుత్వ హయాంలో అలా జరగదని, కుటుంబంలో ఒకరిద్దరు రైతులు ఉన్నా సరే, అంటే కుటుంబంలో ఒకరిద్దరి పేరుతో భూములు ఉంటాయి, ఎకరా కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, అలాంటి వారు పంటలు పండించుకోవడం కోసం అయితే వాళ్ళు తరచుగా లోన్లు తీసుకుంటూ ఉంటారు. ఇవే పంటల రుణాలు అన్నమాట. ఈ పంటలకు సంబంధించి కుటుంబంలో ఇద్దరి పేరుతో ముగ్గురు పేరుతో భూములు ఉంటే ఒకవేళ పంటలు పండించుకోవడం కోసం లోన్లు తెచ్చుకొని ఉంటే అలాంటి వారు కూడా అర్హులుగా చేసి రైతులందరికీ న్యాయం చేస్తామని చెప్పి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేస్తున్నారండి. ఈ మేరకు విధి విధానాలను త్వరలోనే రూపొందించి ఎలక్షన్లు ముగిసిన వెంటనే రైతులకు ఏకబిగిన 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇస్తున్నారు. దానితో పాటు 2023-24 సంవత్సరంలో వర్షపాత లోటు ఫలితంగా సాగునీరు అందక పంటలు నష్టపోయిన రైతులకి ఎకరాకి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని, ఇక మున్ముందు ఏ రైతు కూడా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోకుండా రైతులకు ప్రీమియాన్ని కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పి ఆయనైతే తెలియజేస్తున్నారండి. రాబో వర్షాకాలం నుంచి పంటల బీమా పథకాన్ని అమలు చేస్తామని, ఆ బీమా మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తుందని మంత్రి గారు అయితే తెలియజేస్తున్నారండి. ఎన్నికలు ముగిసిన వెంటనే ఇక బిగిన్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయల rythu runa mafi చేయనుంది అనే విషయాన్ని మంత్రి గారు అయితే తేల్చి చెప్తున్నారు. అంతేకాదు, కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నప్పటికీ అందరికీ rythu runa mafi వర్తించే విధంగా విధి విధానాలు మార్పు చేస్తామని చెప్పి కూడా మంత్రి గారు తెలియజేస్తున్నారు. ఎప్పటికప్పుడు telangana కు సంబంధించి ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్ సమాచారం కావచ్చు, రైతుల సమాచారం కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కావచ్చు, తాజా తాజాగా మీకు తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన తాజా సమాచారాన్ని తెలుసుకోండి.